హాయ్ అండి, welcome to CHUNDURU SISTERS. అందరు బాగున్నారండి? మేము కూడా చాలా చాలా ఫైన్ అండి. ఇంకా నేను కట్టుకున్న శారీ అయితే సింప్లీ సూపర్ ఉంది, స్టైల్ ఉంది, గ్రాండ్ ఉంది, ఎలిగెంట్ ఉంది, చాలా చాలా అందంగా ఉంది. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ మెరూన్ కలర్కి పింక్ బార్డర్ కంచి పట్టు, లైట్ వెయిట్ కంచి పట్టులో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. ఎంత అందంగా ఉందంటే శారీ అంతా కూడా మీకు ఇలాగా ఫ్లోరల్ డిజైన్ బుట్టి లాగా వస్తుంది, లైన్ లాగా వస్తుంది. మనకు మామూలుగా బుట్టి వస్తుంది కానీ ఈసారి బుట్టి లైన్స్ లాగా వచ్చేసరికి ఇంకా అందంగా ఉంది. పైన ఇలా జరి ఉంటుంది, కింద మీడియం బార్డర్ ఉంటుంది, లైట్ వెయిట్ కంచి పట్టు ఉంటుంది. నాకు 7 ఫిల్స్ అండి, ఇంత లాంగ్ పళ్ళు వచ్చిందండి. బ్యూటిఫుల్ మ్యాంగో డిజైన్ తోటి ఇలా లైన్స్ తోటి ఇంత అందమైన పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇంత అందంగా ఉంటుంది, లైన్స్ తోటి కాంట్రాస్ట్ మనకి పింక్ కలర్లో లైన్స్ తోటి పట్టు తోటి బార్డర్ తోటి బ్లౌజ్ ఉంటుంది. చాలా చాలా అందంగా ఉంది. కలర్స్ సూపర్ ఉన్నాయి. ప్రైస్ అయితే రీజనబుల్ ప్రైస్ ఉంది. ర్యాండమ్ పిక్ తర్వాత చెప్పేస్తాను. శారీస్లో నుంచి నమ్రత గారికి శారీస్తో పాటు గిఫ్ట్ ఇవ్వండి అమ్మా. కామెంట్స్లో నుంచి @Harika, hi ma'am, me saris simply super and stylish ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి, చూస్తుంటేనే కొనాలనిపిస్తూ ఉంటుంది. ఓకే అమ్మా, thank you so much అమ్మా. మీరు డెఫినెట్గా కొనండి, కొనకపోతే కనుక ట్రై చేయండి కొనడానికి, ఓకేనా? మీరు మెసేజ్ చేయండి వాట్సాప్ నెంబర్కి, మీ అడ్రస్ మెసేజ్ చేయండి. ఇంకా ఇప్పుడు దీని ప్రైస్ అయితే వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. 6000 మీద 60% ఆఫర్, జస్ట్ 2400లో ఇంత అందమైన లైట్ వెయిట్ కంచిపట్టు. ఇవి మీకు 6000 7000 రూపీస్ శారీ లాగా కడితే కూడా అంత అందంగా ఉంటుంది. ఫస్ట్ ఒక మంచి శారీతో స్టార్ట్ చేద్దాం. ఇంకా ఇదైతే ఎంత బాగుందంటే మస్టర్డ్ ఎల్లోకి పింక్ కాంబినేషన్, బ్యూటిఫుల్ కలర్, చాలా చాలా బాగుంది. అందమైన శారీ, సూపర్ బార్డర్, చాలా బాగుందండి. మీరు సింగిల్ పెట్టినా స్టెప్ పెట్టినా కూడా ఇంత అందంగా ఉంటుంది. ఇలా మీకు ఫ్లోరల్ తోటి బుటీలా కాకుండా లైన్స్ లాగా ఫస్ట్ టైం వచ్చింది. చాలా చాలా గ్రాండ్ ఉంది, సూపర్బ్ ఉంది. And beautiful 1 metre blouse, 7 frills and long పళ్ళు వచ్చింది. లైట్ వెయిట్ ఉంది, కంఫర్ట్ ఉంది, నీట్ ఉంది, సూపర్ బ్లౌజ్ ఉంది, వెరీ రీజనబుల్ ప్రైస్ ఉంది. ఇంకా కలర్స్ అయితే ఒకదాన్ని మించిన ఒక కలర్ ఉంది, చాలా చాలా అందమైన కలర్స్ ఉన్నాయి. Dark green with pink combination, కొత్త డిజైన్ అండి, చాలా చాలా బాగుంటుంది. సింగిల్ పెడితే కూడా మీకు ఇంత స్టైలిష్ ఉంటుంది, స్టెప్ పెడితే కూడా సూపర్బ్ ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ 1 మీటర్ కంటే ఎక్కువ ఉందండి బ్లౌజ్. ఇంకొక అందమైన కలర్ డార్క్ బ్లూ. నాకైతే ఎందుకో ఈ మధ్య బాగా నచ్చేస్తుంది డార్క్ బ్లూ.
సూపర్ ఉందండి. The beautiful border and excellent blouse. చాలా బాగుంది కదా శారీ. నీట్ ఉంది, స్టైలిష్ ఉంది, కంఫర్ట్ ఉంటుంది. నైట్ వరకు కట్టుకున్నా కూడా హాయిగా ఉంటుంది. ఫంక్షన్లో కూడా ఒక వెరైటీ శారీ, సూపర్ వీవింగ్ అండి. ఇదంతా కూడా చాలా అందమైన వీవింగ్ శారీ, not print. Kanchi పట్టు, లైట్ వెయిట్, సింప్లీ సూపర్ ఉంది. ఇంకా మా డిజైనర్ శారీస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, సూపర్గా ఉంటాయి కదా. సో చాలా మంచి ప్యాచ్ వర్క్ చేయించాను. ఇలాగ అందమైన అమ్మాయి బొమ్మతోటి, బాపు బొమ్మ సూపర్గా ఉంది. ఇంకా ఎల్లో మీద ఎంత అందంగా ఉంటుంది కదా పళ్ళు. పైన వచ్చేసరికి మీకు చిన్ని బార్డర్. సో ఇలా తీసుకున్నాను 3 స్టెప్స్లో ఇలాగా స్టార్టింగ్లో ఇలా తీసుకున్నాము. పైన అమ్మాయి బొమ్మలు ఇలా వస్తుంది. మీరు స్టెప్ పెట్టుకుంటే కూడా ఇంత అందంగా వస్తుంది. బిగ్ బార్డర్ ఉంటుంది. స్టెప్ అంతా కూడా ఇంత అందంగా అమ్మాయి బొమ్మలు చక్కగా ఉంటుందండి. సూపర్ వర్క్ ఉంటుంది, మళ్ళీ మగ్గం వర్క్. ఎంత స్టైలిష్ ఉందంటే అంత అందంగా ఉంది. దీనికి వచ్చేసి నేను కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాను ఇలా. ఇలా కాంట్రాస్ట్ బ్యాక్ ఇచ్చాము, చాలా బాగుంటుంది. ఇంకా రెడ్ కలర్కి ఎల్లోకి రెడ్ ఇంకా సింప్లీ సూపర్ ఉంటుంది కదా. సో ఇంత అందంగా ఉంది, చాలా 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 బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇన్ఫార్మ్ నేను డిస్క్రిప్షన్లో అడగండి అమ్మా, చెప్తాను నేను. అంటే ఇంకా నాకు ఇప్పుడే వచ్చింది అది శారీ. ఇంకా గ్రీన్ కలర్ ఇంకొకటి వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్లో చాలా అందమైన, ఇది మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టులో హెచ్ఎఫ్ జరీ అండి. క్వాలిటీ సూపర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. పైన వచ్చేసరికి మీకు చిన్ని బార్డర్ ఉంటుంది, కింద ఇలా మంచి ఫ్లోరల్ డిజైన్ ప్యాచ్ వర్క్ తీసుకున్నాము. ఎక్సలెంట్ బార్డర్ ఉంటుంది. మళ్ళీ పళ్ళులో మీకు ఫిల్స్లో కూడా ఇంత బంచ్ ఉంటుంది, ఇలా అంత అందంగా బంచ్ ఉంటుంది. ఫిల్స్ అంతా కూడా కవర్ అవుతూ మీకు ఇట్లా సూపర్ బంచ్ ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ ఉంటుంది. ఇలాగ మీకు హ్యాండ్స్ అండ్ బ్యాక్ ఇంత అందమైన బ్లౌజ్ ఉంటుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. పింక్ చేయండి అమ్మా. ఈ 2 శారీస్ ఇప్పుడే వచ్చి నేను ఇంకా కాస్ట్ ప్రైజింగ్ చేయలేదు. మీరు అడిగితే నేను అప్పటికి వాట్సాప్ చేపిస్తాను. ఇంకా ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ కాశ్మీరీ సిల్క్ శారీస్ అండి. ఎంత బాగున్నాయంటే ఇంకా అంత బాగున్నాయి అండి. చాలా చాలా అందంగా ఉంది విత్ బ్యూటిఫుల్ బ్లౌజ్. క్లాత్ తెలుస్తుంది కదా మీకు, చాలా అంటే చాలా స్టైలిష్ ఉంది. ఫస్ట్ టైం వచ్చాయి. మళ్ళీ మీకు కలంకారీ డిజైన్స్లో బ్యూటిఫుల్ బార్డర్స్ తోటి ఎక్సలెంట్ పళ్ళు and blouse, 7 frills and long పళ్ళు, క్లాసీ లుక్, స్టైలిష్, చాలా చాలా నీట్ అండ్ సూపర్ ఉంది. వెరీ రీజనబుల్ ప్రైస్, 3000 మీద 50%, జస్ట్ 1500. 1500లో ఇంత అందమైన శారీ. అసలు కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీకు క్లాత్ అయితే మీకు కాశ్మీరీ సిల్క్ శారీస్ మీరు చిన్నపిల్లలప్పుడు మమ్మీ వాళ్ళు కట్టుకొని ఉంటారు.
అడగండి, చాలా బాగుంటాయి. అసలు ఎంత సూపర్ అంటే అంత సూపర్ ఉంటుంది. మళ్ళీ ఇలా కలంకారీ డిజైన్స్ తోటి ఫస్ట్ టైం వచ్చింది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. మీకు రోలింగ్ అవసరం ఉండదు, స్టార్చ్ అవసరం ఉండదు, ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు. అంటే మీకు ఒక సాఫ్ట్ సిల్క్ శారీ లాగా ఉంటుంది. అంటే బ్యూటిఫుల్ చిన్న చిన్న బార్డర్ ఉంటుంది. ఎక్సలెంట్ బ్లౌజ్, ఎంత అందంగా చూడండి బ్లౌజ్. అసలు 1500 అంటే మీకు ఎంత క్లాసీ అంటే జర్నీస్కి, బయట కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకి, పార్టీస్కి, ఆఫీస్ పర్పస్ ఇస్తే classy and stylish superb sari. చాలా చాలా అందమైన శారీ. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. అన్నీ ఒక్కొక్క ఒక్కొక్క డిజైన్ అండి, చాలా చాలా బాగుంటాయి. Superb colour, cream with green, parrot green combination, చాలా అందంగా ఉంది. ఈ కలర్ కూడా సూపర్బ్ ఉంది. టూ సైడ్స్ చిన్ని బార్డర్, క్లాసీ లుక్ ఉంటుంది. సింగిల్ పెట్టినా స్టెప్ పెట్టినా ఇంత అందంగా ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ బ్లౌజ్ ఉంటుంది. సూపర్ ఉంది కదా శారీ, చాలా చాలా అందంగా, చాలా కంఫర్ట్, సూపర్గా ఉంటుంది. లైట్ వెయిట్, చాలా నీట్ లుక్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. పల్లూస్ కూడా గ్రాండ్ పల్లూస్ ఉంటాయి, చాలా అందమైన పల్లూస్ ఉంటాయి. అన్ని కలంకారీ పల్లూస్ చూడండి ఎంత బాగుంది. Cream with maroon combination, beautiful pallu, super colour, light peach లా కూడా ఉంది విత్ మెరూన్ కాంబినేషన్. నా బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది అనమాట. విత్ బ్యూటిఫుల్ బార్డర్ ఏదైతే ఉందో ఇలానే మీకు బ్లౌజ్. ఎంత అందంగా ఉంటుందంటే ఇంకా అంత అందంగా ఉంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంది, సూపర్గా ఉంది శారీ అయితే. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది మంచి బచ్చలి పండు కాంబినేషన్. పళ్ళు వచ్చేసి మీకు ఇలాగా బచ్చల పండు కాంబినేషన్ ఉంటుంది. సూపర్ క్రీమ్ కలర్, చాలా అందమైన sari, the beautiful border and excellent blouse, అందమైన blouse. Next cream with dark green combination and super blouse. ఎంత బాగుంది కదండి ఈ కలరు. పల్లూస్ అయితే అన్నిటికీ బిగ్ పల్లూస్, అన్నీ కూడా మీకు కలంకారీ పల్లూస్. ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా సూపర్ ఉందండి. ఇది మెహందీ గ్రీన్ కాంబినేషన్, చాలా అందంగా ఉంది. The super design, the beautiful border, excellent blouse, చాలా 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 బాగుంది. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ డార్క్ బ్లూ అండి, బ్లూ కాంబినేషన్.
ఇంకా టిపికల్ ఇది కలంకారీ super sari, cream with brown combination సూపర్గా ఉంటుంది. The beautiful peacock design with excellent blouse, అందమైన బ్లౌజ్. ఎంత బాగున్నాయి కదా శారీస్. చాలా లైట్ వెయిట్లో, క్లాసీ లుక్లో, నీట్గా, సూపర్గా శారీస్ అన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఫాస్ట్గా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి వెరైటీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. కానీ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా పర్చేజ్ చేయండి. బాయ్ అండి.